ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. 72వ సంకీర్తన 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు ఉన్నతమైన నామమున మీ అందరికీ ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన దేవుడు లెక్కకు మించిన అద్భుత క్రియలను జరిగించాడని మనము పరిశుద్ధ లేఖన భాగమునందు చదవగలము. అయితే మానవుని తలంపు ద్వారా దేవుని యొక్క పరాక్రమమును గుర్తించలేరు. దేవుని యొక్క అద్భుతములను, ఆశ్చర్య కార్యములను మానవుని తలంపుకు గోచరమై ఉన్నవి. ఎందుకనగా ఆయన సర్వసృష్టిని సృజించినవాడు. ఆయనకు ఆకాశమందును మరియు భూమి మీదను సర్వాధికారము ఇవ్వబడినది. అయితే ఆయన మానవుని సృష్టించి మీరు ఈ భూమి మీద ఫలించి విస్తరించి ఈ భూమిని ఏలవలనని సమస్త అధికారాన్ని మానవుని చేతికి అప్పగించాడు. ప్రియులారా, దేవుడు మానవ స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృష్టించాడు. దేవుని స్వరూపమందు వాని సృష్టించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మానవుడు దేవుని ఆజ్ఞకు విధేయత చూపకుండా ఆయన ఆజ్ఞను అతిక్రమించుట ద్వారా దేవుని మహిమను పోగొట్టుకున్నాడు. ప్రియులారా, మన పట్ల నీతి నియమాలు జరిగించే దేవునిని మనము కలిగి ఉన్నాము. ఆయన సమస్తాన్ని మనకు జరిగిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములోని పాత నిబంధన గ్రంథములో మనము గమనించినట్లయితే ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వము నుండి విడిపించి వారిని కనాను దేశమునకు కొనిపోవుటకు దేవుడు మోషేను పంపించాడు. ఇశ్రాయేలీలు కూడా దేవుని వాక్కునందు విశ్వాసముతో మోషేను అనుసరించారు.
ఇశ్రాయేలీయులు పారిపోయారని తెలుసుకొని వారిని తిరిగి తీసుకొని వచ్చుటకు ఫరో శ్రేష్టమైన 600 రథములను మరియు ఐగుప్తు రథములన్నిటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులను పంపించాడు. ఆ సమయంలో ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రమునకు చేరుకున్నారు. వారు ముందు సముద్రము, వెనుక ఫరో సైన్యము మధ్య చిక్కుకొని పోయారు. అప్పుడు మోషే దేవునికి ప్రార్థించగా దేవుడు మోషేతో, నీవెలా నాకు మొరపెట్టుచున్నావు? నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చేయి చాపి దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యన ఆరిన నేల మీద నడిచిపోదురు అని చెప్పెను. ప్రియులారా, గడిచిన కాలములో క్రూరుడైన ఫరోతో తన ప్రజల కోసం దేవుడెలా పోరాడాడో చూడండి. మహాబలమైన పెనుగాలులు ప్రజల విమోచనలో పాలు పంచుకున్నాయి. ఆ బ్రహ్మాండమైన దేవుని బల ప్రదర్శనలో గర్విష్ఠులైన ఐగుప్తు ప్రజల అహంకారం మీద దేవుడు చివరగా ఒక చావు దెబ్బతీశాడు. ఇశ్రాయేలు ప్రజలకి ఇలా సముద్రపు ఒడ్డున తాము చిక్కుబడిపోవడం, అటు ఇటు తప్పించుకునే ఆశ లేకుండా ఎత్తైన పర్వతాలు, ఆ రాత్రంతా చెలరేగిన మహా బలమైన పెనుగాలులు, ఇదంతా విధి తమతో అతి క్రూరముగా ఆడే చెలగాటముగా అనిపించి ఉండవచ్చు. ఐగుప్తు నుండి విడిపించిన ఆ మొదటి విమోచన తమను మృత్యు కొరలోకి అప్పగించబడ్డానికే అనిపించి కూడా ఉండి ఉండవచ్చు. ఆ భయోత్పాతాల మధ్య ఐగుప్తు సైన్యము వచ్చేస్తున్నారు అనే ఆక్రందనలు కూడా మనము గమనించగలం. శత్రు ఉరిలో తాము చిక్కుకున్నామని వణికిపోయిన వేళ ఆ గొప్ప విడుదల దొరికింది. పెనుగాలి ముందుకు దూకి ఎగిసిపడే అలల్ని ప్రక్కకి నిలబెట్టింది. ఇశ్రాయేలు జనాంగం ముందుకు దాటిపోయారు. ఆ అగాధములో దిగి నడిచిపోయారు. దేవుని వాత్సల్యము మూలముగా వాళ్ళ కోసం ఆ సముద్రపు లోతుల్లో వారికి దారి ఏర్పడింది. అటు ఇటు స్ఫటికము లాంటి గోడలు దేవుని సన్నిధి వెలుగులో తలతలలాడుతూ నిలిచాయి. ఆ నీటి గోడలకు పైగా పెనుగాలి వీస్తూనే ఉంది. ఆ రాత్రంతా ఆ గాలి అలా నీటిని నిలబెట్టే ఉంచింది. ఉదయం అయ్యే వరకు ఇశ్రాయేలీలందరూ అవతలి ఒడ్డున కాలు మోపే వరకు ఆ పెనుగాలి తన పని విరమించుకోలేదు. ప్రియులారా, పెనుగాలి దేవుని పని చేసిందంటూ దేవునికి స్తుతి గీతాలు పాడారు వారు. శత్రువు అనుకున్నాడు, వాళ్ళని తరుముతాను, వాళ్ళని కలుసుకుంటాను, దోపుడు సొమ్ము దక్కించుకుంటాను. అయితే నీవు నీ గాలిని విసిరి కొట్టవు, సముద్రము వారిని కప్పింది, వారు మహా అగాధమైన నీళ్లలో సీసంలాగా మునిగిపోయారు. ప్రియులారా, ఒకరోజు దేవుని దయ వల్ల మనము కూడా స్ఫటిక సముద్రంపై నిలబడతాం. దేవుని వీణలు చేతబూని దేవుని సేవకుడైన మోషే పాట పాడుతాం. పరిశుద్ధులకి రాజు అయిన దేవా, నీ మార్గములు న్యాయమైనవే అంటూ గొర్రెపిల్ల పాట పాడుతాం. పెనుగాలులు మన విమోచనకి ఎలా తోడ్పడతాయో గుర్తు చేసుకుంటాం. ప్రియులారా, మన దేవుని వలె ఎవరూ అద్భుతములు చేయలేరు. ఆయన తన బిడ్డలను రక్షించుటకు సముద్రమునే రెండు పాయలుగా చీల్చాడు. అది చరిత్రలో మళ్ళీ ఇంతవరకు జరగలేదు. అంటే ప్రకృతి సృష్టికర్తకు లోబడింది. దేవుడు మీ నిమిత్తము ప్రకృతి స్వభావమునే మార్చగలడు. ప్రకృతి మీ ఆజ్ఞకు లోబడును. భయపడకండి. అసాధ్యమైన పరిస్థితుల్లో దేవుడు మీకు మార్గమును చూపిస్తాడు. కాబట్టి ధైర్యముగా ఉండండి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితములో ఎర్ర సముద్రం వల్లే సమస్యలు మీ ముందున్నవని చింతను కలిగి కన్నీరు విడుచున్నారా? లేక శత్రువుల వలె మీ పోరాటములు మిమ్మల్ని వెంబడించున్నవని దిగులు పడుచున్నారా? అయ్యో, ఈ అప్పుల బాధ నుండి మమ్మను విడిపించు వారెవరూ లేరని అనుకుంటున్నారా? అయితే కలువర పడకండి. ఎందుకంటే ఇశ్రాయేలీల పట్ల అద్భుతము చేసిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో కూడా అద్భుతములను, ఆశ్చర్యకార్యాలను జరిగిస్తాడు. మీరు ఆయనను స్తుతించినట్లయితే చాలు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో ఏదైనా మీకు అసాధ్యమైన కార్యాలుగా ఉంటాయో వాటన్నిటినీ దేవుడు సాధ్యపరిచి ఇశ్రాయేలీల జీవితములో ప్రకృతిని తాను స్వాధీనపరుచుకున్న దేవుడు ఈరోజు మీ జీవితాలలో ఆశ్చర్యకార్యాలు జరిగించి మీకు అసాధ్యమైన వాటిని మీకు సాధ్యపరుస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ధైర్యముగా ఉండండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ జీవితంలో ఇటువంటి గొప్ప కార్యాలు జరగాలని మీరెదురు చూస్తున్నట్లయితే మీరు చేయవలసిన కార్యమేదనగా మీరు దేవుని ఆజ్ఞకు మోషే వలె విధేయులై అద్భుతాలు పొందిన తరువాత ఇశ్రాయేలీలు ఎలాగున దేవుని స్తుతించారో అలాగుననే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ముందున్న శ్రమలు, శోధనల మధ్యలో మీరు దేవుణ్ణి స్తుతించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను అనగా సమస్యలనే ప్రకృతిని మార్చి మీ జీవితాలలో గొప్ప అద్భుత కార్యాలు జరిగించి మిమ్మను పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా ఆయనపై విశ్వాసము కలిగిన జీవితము జీవించులాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఎప్పుడూ ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన హస్తముల చాటున సంరక్షించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ నూతన దినములో మీ అద్భుతమైన వాగ్దానము ద్వారా మా జీవితాలను, మా హృదయాలను, మా కుటుంబాలను బలపరిచిన విధానానికే నీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, నీ వలె అద్భుతములను చేయువాడు ఈ లోకములో ఎవరూ లేరు నాయనా. అయ్యా, మా పరిస్థితిని నీ చేతులకు అప్పగించుకొనుచున్నాం. అయ్యా, ఇశ్రాయేలీలను ఎర్ర సముద్రములో నడిపించిన దేవా, ఈరోజు మా సమస్యల నుండి మమ్మను విమోచించి నీ చేతిని చాపి మా సమస్యల నుండి బయటపడుటకు మార్గమును కనపరిచి మా శ్రమలనే కెరటాల నుండి విడుదలను అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, దినాన బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడ యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో అక్కడ శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన కుటుంబాలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో కన్నీటితో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.